ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజారా జిల్లా పరిషత్ పాఠశాల నందు కీర్తిశేషులు శ్రీమతి బొట్టు రామంజనమ్మ జ్ఞాపకార్థం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. వారి మనవడు శ్రీ బొట్టు శ్రీపతి తన నానమ్మ పేరుతో పాఠశాలలో విద్యార్థులను ప్రోత్సహించే కార్యక్రమాన్ని చేపట్టారు. పాఠశాలలో ఎనభై శాతం కంటే ఎక్కువ హాజరు నమోదు చేసిన విద్యార్థులకు శ్రీ శ్రీపతి తన మిత్రుల ద్వారా ప్రశంసా పత్రాలను అందజేశారు. విద్యార్థులకు హాజరుపై స్ఫూర్తిని కలిగించడం లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
రామానుజన్ ట్రస్ట్ వారు వాళ్ళ మనవడైనటువంటి శ్రీపతి గారు మనకి ప్రతి సంవత్సరం ఇవి ఏర్పాటు చేస్తున్నారు. సో వారికి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు మన పాఠశాల తరపున తెలియజేయ తెలియజేయ చప్పట్ల ద్వారా మీరు తెలియజేయండి. ప్రతి సంవత్సరము సర్టిఫికేట్లు ఒక క్వాలిటీ చూడండి ఎట్లా ఉన్నాయో, మీ హాజరు శాతం ఏ విధంగా ఉంటుంది, పాఠశాలకు ఎంతమంది ఎక్కువ మంది హాజరవుతున్నారు, ఎక్కువ మంది ఎవరైతే ఎనభై శాతం పైబడి హాజరైన వాళ్ళందరికీ కూడా ఇట్లా సర్టిఫికేట్ ఇస్తారంటే తప్పనిసరిగా పాఠశాలకు ఎక్కువ మంది రావడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ లైఫ్లో ముందు ముందు ఉపయోగపడుతుంది కూడా, మీ డిసిప్లైన్ కానీ మీకు ఏదైనా జాబ్స్ రావడానికి కూడా ఈ సర్టిఫికేట్స్ ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఈ కార్యక్రమానికి మన చల్మాల వెంకటేశ్వరరావు గారిని కూడా వేదిక మీద సవినయంగా ఆహ్వానించుతున్నాము. పరిచయం అవ్వండి. వాళ్ళ తండ్రి గారిని కూడా వేదిక మీద సవినయంగా ఆహ్వానిస్తున్నాం. క్లాస్ చూడండి.